Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. So రీసెంట్గా మన సిస్టర్ ఒకరు ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. ఏంటంటే, అక్క మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉందనుకోండి, మరి మనకి ముందే తెలుసుకోవచ్చా అక్క, సో ఎలా తెలుసుకోవచ్చా అని అడుగుతా ఉన్నారనమాట. సో నేను ఆల్రెడీ నార్మల్ డెలివరీ సిమ్టమ్స్ చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, అయినా కూడా అడుగుతా ఉన్నారు మనకి ఎలా తెలుస్తుంది అక్క, ఎలా తెలుస్తుంది అనేది. సో నేను ఈ వీడియోలో దీని గురించి క్లారిఫై చేస్తాను. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే మన సిస్టర్స్ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మనకి కనుక నార్మల్ డెలివరీ ఛాన్సెస్ అనేది ఉంటే మనకు ముందే తెలుసుకోవచ్చా అక్క, మనకి ముందే ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తాయా అని అడుగుతూ ఉంటారు. సో డెఫినెట్లీ కనిపిస్తాయి. మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే మనకి ఎనిమిది నెలల నుంచే ఆ సిమ్టమ్స్ అయితే ఒక్కొక్కటిగా మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఫస్ట్ మెయిన్గా వచ్చేసి ఏంటంటే బేబీ సెఫాలిక్ పొజిషన్కి రావడం. సో మీరు అప్పటి వరకు మీరు స్కానింగ్ రిపోర్ట్లో చూసుకుంటే బేబీ బ్రీచ్ పొజిషన్లో ఉందనో లేకపోతే బేబీ అడ్డంగా ఉందనో ఇట్లాంటివన్నీ మనకు చూపిస్తూ ఉంటారన్నమాట. కానీ ఎప్పుడైతే బేబీ కిందికి జారుతుందో సో మనకి సెఫాలిక్ అని ఇస్తూ ఉంటారు. సో ఇది ఎప్పుడు జరుగుతుంది, థర్టీ సిక్స్ వీక్స్ నుంచి జరుగుతుంది అనమాట. సో థర్టీ సిక్స్ వీక్స్ తర్వాత బేబీ సెఫాలిక్ వచ్చేసింది అంటే ఓకే మీకు నార్మల్ డెలివరీ ఛాన్స్ ఉంది అని అర్థం అన్నమాట. సో ఇంకా సెకండ్ వన్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే మనకి cervical length. So cervical length అంటే ఏంటంటే సో మనకి గర్భాశయం ఒక ముఖద్వారం అనేది. సో ఈ గర్భాశయం ముఖద్వారం అనేది మనకి నార్మల్గా త్రీ పాయింట్ ఫైవ్ నుంచి లేదా ఫోర్ సెంటీమీటర్స్ అయితే ఉంటూ ఉంటుంది. కానీ మనకి డెలివరీ టైం దగ్గర పడుతుంటే ఇది లెంత్ అనేది తగ్గుతూ వస్తుంది అనమాట. ఈ మందం అనేది పలచబడుతూ పలచబడుతూ వస్తుంది. సో డెలివరీ మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే ఈ సర్వికల్ లెంత్ అనేది టూ పాయింట్ ఫైవ్కి అట్లా వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఎయిట్ మంత్స్లో కానీ లేకపోతే నైన్ మంత్స్లో కానీ మనకి టూ పాయింట్ ఫైవ్ అట్లా టూ పాయింట్ ప్లేస్లో ఉందనుకోండి, ఓకే మనకి డెలివరీ టైం వరకు ఈ లెంత్ అనేది ఇంకా తగ్గి మనకి నార్మల్ డెలివరీ ఛాన్స్ ఉంటుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకి ఏంటంటే స్కాన్ మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంటర్నల్ చెకప్ చేసి చెప్తారు, ఓకే సర్వికల్ లెంత్ ఇంత ఉంది అని చెప్తారు, లేదా మనకి స్కానింగ్ రిపోర్ట్లో మెన్షన్ చేసి ఇస్తారన్నమాట. సో ఇది ఇక ఇంకా కొన్ని కొన్ని సిమ్టమ్స్, బాడీ సిమ్టమ్స్ బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు, ఓకే మనకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది అనేసి. ఏంటంటే మనకి యూరిన్ పదే పదే పాస్ చేసిన ఫీలింగ్ వచ్చింది అనుకోండి, ఓకే బేబీ సెఫాలిక్ వచ్చేసింది, నాకు నార్మల్ డెలివరీ అవుతుంది. దీంతోపాటు బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అంటే చలినొప్పులు అని చెప్తూ ఉంటాం. ఇలా కూడా మన చలినొప్పులు అంటే ఏంటంటే మనకు అప్పుడప్పుడు కొంచెం పొత్తి కడుపులో నొప్పిగా అనిపించడము, కొంచెం గుంజినట్టుగా అనిపించడం, కొంచెం టైట్గా పొట్ట టైట్గా అనిపించడం, ఇట్లాంటివి కూడా మీరు అబ్జ అబ్జర్వ్ చేసుకుంటే ఓకే మీకు బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు మొదలైనాయి అంటే మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది అని అర్థం అనమాట. బ్యాక్ పెయిన్ కొంచెం సివియర్గా అనిపించడం అంటే మనకి బేబీ సెఫాలిక్ వచ్చేసింది కదా, బేబీ సెఫాలిక్ వచ్చిన తర్వాత మనకి ఆ పెల్విక్ మజిల్స్ పైన ఒత్తిడి తీసుకొస్తుంది కదా, సో అప్పుడు బ్యాక్ పెయిన్ బాగా సివియర్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి నార్మల్ డెలివరీ సిమ్టమ్సే అన్నమాట. సో మెయిన్గా చూసుకోవాల్సింది cervix and baby dropping. So ఇవి రెండు కరెక్ట్గా ఉంటే దీనికి తగ్గట్టు మీరు మళ్ళీ ఖచ్చితంగా ఎక్సర్సైజులు చేయడం కానీ లేకపోతే ఇంట్లో పనులు చేసుకోవడం కానీ ఇట్లా చేస్తే ఈ సర్విక్స్ ఇంకా పలచబడుతుంది. ఒకవేళ థర్టీ సిక్స్ వీక్స్ తర్వాత కనుక బేబీ సెఫాలిక్ వచ్చినప్పటికి కూడా మీరు ఎలాంటి పనులు చేయకుండా రెస్ట్లో కనుక ఉంటే డెఫినెట్లీ మళ్ళీ బేబీ పైకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అందుకనే మీరు ఇక పైకి మళ్ళీ వెళ్ళొద్దు, మళ్ళీ ఆ పెల్విక్ క్యావిటీలో తల టోటల్ ఫిక్స్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి, ఎక్సర్సైజులు చేయాలి. సో డెఫినెట్లీ మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది. ఈ సిమ్టమ్స్ అన్నీ కనుక మీకు ఉంటే నార్మల్ డెలివరీ అనేది అవుతుంది అని అర్థం. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.